Hi అండి, welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అండి. మీ రిలేషన్షిప్లో ప్రజెంట్ ఏం జరుగుతుంది, మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ అనేది చెక్ చేద్దాము. మీ పర్ మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది అయితే ఈ క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ ద్వారా చూద్దాం. ఓకేనా అండి? రీడింగ్ స్టార్ట్ చేసే ముందు నాది ఒక రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. లైక్ అయితే ఇచ్చి, మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా నాకు ఒక సపోర్టింగ్ అనేది ఉంటుంది. ఈ రీడింగ్ మరికొంతమందికి రీచ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. ఓకేనా అండి? ఫస్ట్ ఎనర్జీస్ చెక్ చేద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళు ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు, వీళ్ళ రిలేషన్షిప్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్షిప్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి ప్లీజ్ తెలియచేయండి. ఫస్ట్ మీది చెక్ చేస్తాను అండ్ మీ పర్సన్ది కూడా చెక్ చేస్తానండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది ప్లీజ్ తెలియచేయండి. Five of cups, seven of pentacle, nine of swords, seven of cups. Okay, me person energies ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎనర్జీస్ అనేది చూపించండి. మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ప్లీజ్ తెలియచేయండి.
జస్టిస్. ఇక్కడ మీ రిలేషన్ ఒక జడ్జిమెంట్ కావాలని అయితే ఉందన్నమాట. ఇక్కడ మీరెలా, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని అంటే మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, మీకు ఎలాంటి సహాయము దొరకట్లేదు, ఎలాంటి ఆప్షన్స్ అనేది అందుబాటులో లేదు, వాళ్ళని కలుసుకోవాలన్నా వాళ్ళని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. అండ్ మీకు ఇంకా చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఆ ఆఫర్స్ని కూడా మీరు పట్టించుకోవట్లేదు అన్నమాట. సో మీ పర్సన్ గురించి మీరు థింకింగ్ చేయడము, మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ గుర్తుకు చేసుకోవడము. ఎందుకు అని అంటే వీళ్ళు మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారు, అది మీరు భరించలేకపోతున్నారు. ఆ సో అన్ని విధాలుగా ప్రయత్నించి ఇప్పుడు మీరు కామ్గా బాధపడడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ గురించి ఆలోచించడము, థింక్ చేయడము, నిద్ర పట్టదు, ఫుడ్ తినట్లేదు, డిప్రెషన్లో ఉంటున్నారు, వేరే వేరే ఆలోచనలు కూడా వస్తున్నాయి. అంటే చాలా సాడ్ ఎనర్జీలో మీరు ఉన్నారన్నమాట. అంటే మీ పర్సన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు, ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనేది అయితే మీలో ఉంది, కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అనేది మీరు భరించలేకపోతున్నారు. ఆ పెయిన్ అయితే మీలో చాలా పెయిన్ ఉందన్నమాట. చాలా హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు. నేనేం చేయాలి, ఎలా చేయాలి, నా రిలేషన్ నిలబెట్టుకోవాలంటే నేనేం చేయాలి, నాకేది తోచట్లేదు, నాకు ఏ ఆలోచన రావట్లేదు, నా మైండ్ అంతా చాలా నా మైండ్ కూడా పనిచేయట్లేదు అనే అనే విధంగా మీరు ఇక్కడ థింక్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఇంకా మీకు ఆ ఏమీ తోచట్లేదు అన్నమాట. వాళ్ళే గుర్తుకు రావడము, వాళ్ళ గురించి ఆలోచించడము, ఇక్కడ ఫుడ్ సగించట్లేదు, నిద్ర పట్టట్లేదు, ఆ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి కూడా ఆలోచించట్లేదు, ఏం లేదు. ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సనే గుర్తుకు రావడం. ఎంతమందిలో మీరున్నా కానీ మీ పర్సన్ గురించే ఎదురు చూపులు, మీ పర్సన్ గురించే ఆలోచనలు, మీరు ఏదైతే ఫాస్ట్ ఏదైతే హ్యాపీగా ఉన్నారో అది గుర్తుకు చేసుకుంటున్నారు. ఇక మీ పర్సన్ ఏంటి అంటే ఆ ఇప్పుడు వీళ్ళల్లో మార్పు అనేది వచ్చిందన్నమాట. సో ఇలా మార్పు వచ్చింది ఎలా అంటే ఏదైతే వద్దు అనుకొని మీ రిలేషన్ రూడ్గా వెళ్ళారన్నమాట ఇక్కడ. సో అలాంటి వాళ్ళు ఆ ఇప్పుడు రిలేషన్ కావాలి, మళ్ళా ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ రిలేషన్ ఎండ్ చేయాలి అనుకునే విధంగా ఉన్నారు. ఎందుకు అని అంటే ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ మధ్య గొడవలు జరిగాయి అన్నమాట. సో అది మనసులో పెట్టుకొని ఆ ఒక ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళకి ఆప్షన్స్ చాలానే ఉన్నాయి. మీకెలా ఆ ఇంకా వేరే వాళ్ళు ఆప్షన్స్ మీకు ఇస్తూ ఉన్నా కానీ మీరెలా వద్దనుకుంటున్నారో సో అదే విధంగా మీ పర్సన్కి కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. సో మీ పర్సన్ అయితే మీకోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అంటే వద్దు అనుకుని వెళ్ళిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ కావాలని అయితే కోరుకుంటున్నారు. సో మీకు మీ దగ్గరికి రావాలి, ఆ ఒక న్యాయం జరగాలి అంటే మీకు ఒక అపాలజీ చెప్పాలి అంటే మీకు ఒక సారీ చెప్పడం కావచ్చు, లేకపోతే వాళ్ళు ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో సో దానికన్నిటికీ కూడా ఒకసారి చెప్పి రిలేషన్ కంటిన్యూ చేయాలి, ఒక న్యాయం చేయాలి మీకు అనేది మీ పర్సన్ కోరిక అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది ప్రజెంట్ ఎనర్జీస్. అండ్ మీకేదో ఒక న్యాయం అనేది ఇక్కడ రాబోతుంది అన్నట్లు నాకు తెలుస్తుంది జడ్జ్మెంట్. సో మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి, మీ మీ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓకే, ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ అనేది తెలియచేయండి. మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ గుర్తుకు తెచ్చుకోండి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటే చెప్పుకోండి. ఓకేనా అండి? మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి, లైక్ ఇచ్చి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ అనేది ప్లీజ్ తెలియచేయండి. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ తెలియచేయండి. Please spirit and angels please. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ తెలియచేయండి. ఏముంది? మీ పర్సన్ చాలా సాడ్ ఎనర్జీలో కనిపిస్తున్నాడు ఆర్ కనిపిస్తున్నారు. ఆమె లేదా అతడు ఎవరైనా కావచ్చు, మీ మనసులో ఉన్న పర్సన్. ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే మీ పర్సన్కి చాలా ఉంది. మీ మీద ప్రేమ ఉంది, ఆ ప్రేమ ఉన్నా కానీ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది. మీ పర్సన్ నెగిటివ్ ఎనర్జీ చాలా ఉందన్నమాట. సో మీ పర్సన్ మీద ఒక బ్లాక్ మ్యాజిక్ లాంటిది జరిగి ఉండొచ్చు. సో వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా వాళ్ళ కోసము మీ పర్సన్ని ఒక కట్టుదిట్టం అనేది చేశారు. కానీ మీ పర్సన్కి ఒక డివైన్ అనుగ్రహం అనేది ఉందన్నమాట. సో అందువల్ల కొంచెం సేఫ్ అయినట్లు సేఫ్గా ఉన్నట్లు నాకు ఇక్కడ తెలుస్తుంది. మీ పర్సన్ లెటర్ టీ లెటర్ కావచ్చు, ఎల్ లెటర్ కావచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మీ పర్సన్ని మీ పర్సన్ని చాలా బంధించేశారు. సో ఆ విధంగా మీ రిలేషన్షిప్లోకి రాలేకపోవడానికి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేకపోవడానికి అనేది మీ పర్సన్ చాలా థింకింగ్ అయితే ఉంది. చాలా ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు.
ఇక్కడ మీ పర్సన్ లెటర్ you letter కూడా కావచ్చు. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది పాస్ట్లో మీ రిలేషన్ దూరం అవ్వడానికి మీ పర్సన్ బాధపడడం ఏంటి అంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్సెస్ వల్లే నేను మిమ్మల్ని మిస్ చేసుకున్నాను అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఆ థర్డ్ పార్టీ అనేది వాళ్ళ అవసరాల కోసమే వీళ్ళని ఆ మీ దగ్గర నుంచి కూడా ఇక్కడ మీరు వాళ్ళకి సహాయం చేస్తుంటే ఆ సహాయం థర్డ్ పార్టీకి అనేది కూడా వీళ్ళు చేయడం అనేది జరిగిందంట. సో ఇప్పుడు అంతా అయిపోయాక ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళని లెక్క చేయట్లేదన్నమాట. ఆ మీ పర్సన్ మనసులో చాలా ఫీల్ అవుతున్నారు, అంటే చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారన్నమాట. ఏదైతే బ్లాక్ మ్యాజిక్ జరిగిందో అందులోంచి బయటపడాలి అనే విధంగా కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. నాకు ఇక్కడ బర్డ్స్ కనిపిస్తున్నాయి. మీ రిలేషన్ మీ రిలేషన్ ఒక నెక్స్ట్ లెవెల్కి అనేది వెళ్తుంది. అంటే మీ రిలేషన్ ఒక మీ రిలేషన్కి ఒక ఫ్రీడమ్ అనేది రాబోతుంది. మీ పర్సన్ ఏంటి అంటే మిమ్మల్ని దూరం చేసుకోవడానికి ఎంతసేపు వాళ్ళు మీ పర్సన్ని ఒక తేలులాగా కుట్టడం అనేది జరిగిందనమాట. చూసారా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఇక్కడ వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది చాలా బాగా కనిపిస్తున్నాయి. కనిపిస్తుందా? మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఒక ఆఫర్ మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ ఇప్పుడు వాళ్ళకి ఒక కొంచెం జ్ఞానోదయం అనేది కలిగిందన్నమాట. అంటే మీ గురించి ఇక్కడ మెచ్చుకోవడం అనేది ఆ, జరుగుతుంది, రిగ్రెట్ అవుతున్నారన్నమాట. ఇన్ని రోజులు ఏదైతే థర్డ్ పార్టీ మాటలు విని సో వాళ్ళకి అడిక్ట్ అయ్యి మిమ్మల్ని దూరం చేసుకున్నాను అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ బాధపడడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ మీ పట్ల యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అంటే మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే ఉంది. ఇక్కడ వి కూడా కనిపిస్తుంది, ఎస్ లెటర్ కనిపిస్తుంది. ఇది మీదైనా మీ పర్సన్దైనా అయి ఉండొచ్చు.
ఎం లెటర్ కనిపిస్తుంది. మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది మీ పర్సన్లో. డిప్రెషన్లో ఉంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది వీళ్ళని చాలా నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతుంది. కానీ అక్కడ అక్కడికి ఇష్టపడి వెళ్ళారు కాబట్టి అక్కడి నుంచి బయటపడడానికి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడుతున్నా ఏం చేసినా ఇక మౌనంగా భరిస్తున్నారు తప్ప ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే మీ పర్సన్ ఆలోచన అనేది ఇంకా డిప్రెషన్లోనే ఉంటున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. ఇక్కడ వి అనే అక్షరం కూడా నాకు కనిపిస్తుంది. మీ పర్సన్ లెటర్ ఎవరిదైనా వి అయినా అయి ఉండొచ్చు. ప్లీజ్ చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ చూపించండి. చాలా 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 డిప్రెషన్లో ఉంటున్నారు అండ్ లోన్లీగా ఫీల్ అవుతున్నారు. బ్లాక్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. డాట్స్ బ్లాక్గా పడుతున్నాయి చూడండి. మీ ముందుకు ఒక ఆఫర్తో రావాలి అనేది అయితే మీ పర్సన్ ఆలోచన అయితే ఉంది. కానీ స్టెప్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్కి మీ పర్సన్ రావాలి అనుకుంటున్నారు, కానీ పరీక్షలు ఆటంకాలు అయితే రాబోతున్నాయి. కానీ ఎవరు ఎన్ని చేసినా ఎంత ఇబ్బంది పెట్టినా కానీ ఇక్కడ డివైన్ అనుగ్రహం అయితే మీకుంది. మీ పర్సన్ ఒక రంపపు కోతలాగా అంత బాధపడుతున్నారన్నమాట. ప్లీజ్ డివైన్ స్పిరిట్, ఏముంది ఇంకా వాళ్ళ మనసులో? ఒక సింగిల్ లేడీ క్యారెక్టర్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నారు మీ రిలేషన్ దూరం అవ్వడానికి. మీకు న్యాయం చేయలేకపోయాను అని మీ పర్సన్ ఫీలింగ్ అయితే చాలా కనిపిస్తుంది నాకు ఇక్కడ. ఇక్కడ జే లెటర్ కూడా కనిపిస్తుంది.
మీ పర్సన్ మీ ముందుకు రావాలి అంటే చాలా అడ్డంకులను అనేది తొలగించుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్లో బందీ అయ్యారన్నమాట. వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా కానీ అక్కడ భరిస్తున్నారు, బాధపడుతున్నారు. కానీ ఇంకా ఆఫర్స్ వస్తున్నా కానీ అవేవి వద్దనుకొని కామ్గా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఏదైతే మీ పట్ల తప్పొప్పులు అనేది చేశారో ఆ తప్పొప్పుల గురించి ఆలోచిస్తున్నారు. చూసారా, ఇక్కడ మీ ప్రేమ దూరం చేయలేరన్నమాట. మీది సోల్ బంధం. సో మీ మీ పర్సన్ మీ దగ్గరకు రావడం అయితే జరుగుతుంది. ఒక నిమిషం, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ చూపించండి ప్లీజ్ యూనివర్స్. ఎందుకంటే మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఏమని ఫీల్ అవుతున్నారు అని అంటే మిమ్మల్ని మిస్ అవు మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది. అంటే వీళ్ళు ఎలా అంటే మీరు మీ ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది చాలా ఉందన్నమాట. అంటే ఆ ఇచ్చిపుచ్చుకోవడం అంటే ఏది ఎన్నున్నా ఏమున్నా కానీ ఒక ప్రేమగా మీరు వాళ్ళని చూసుకోవడం కావచ్చు, వాళ్ళు కూడా అదే విధంగా ఆ మీ పట్ల ప్రేమ చూపించడము, మీరు వాళ్ళ పట్ల కేరింగ్ అనేది తీసుకోవడం అయితే బాగా చేశారు అనేది అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అది మిస్ అవుతున్నట్లు ఫీలింగ్ కనిపిస్తుంది నాకు ఇక్కడ. చూసారా, ఇక్కడ మీ పర్సన్ పైన బ్లాక్ మ్యాజిక్ అనేది జరిగిందన్నమాట. అంటే ఇంకా ఆ వాళ్ళ సైడే ఉండాలి అన్నట్లు, ఇక్కడ మీ మాట వినకూడదు అన్నట్లు కూడా ఇక్కడ చేసినట్లు నాకు కనిపిస్తుంది. బ్లాక్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉంది మీ పర్సన్ పైన. వాళ్లకు తెలుసు మిమ్మల్ని మిస్ అవుతున్నానన్న ఫీలింగ్ వాళ్లకు ఉంది. మీ పట్ల ఆ ప్రేమ అనేది ఉంది, ఆ ప్రేమను మిస్ అవుతున్నాను అన్నట్లు ఫీలింగ్ ఉంది. చూసారా, టూ ఆఫ్ కప్స్. ఎండ్ అయిన రిలేషన్ రీగ్రోత్ కావాలి అనేది అయితే ఫీల్ అవుతున్నారు. ప్రస్తుతం వాళ్ళు ఎక్కడ తప్పు చేశారు, ఎక్కడెక్కడ ఏ ఏ పొరపాట్లు చేశారు అనేది అయితే మీ పర్సన్ ప్రజెంట్ ఆలోచిస్తున్నారన్నమాట. ఈ రిలేషన్కి ఏదో ఒక దారి దొరకాలి అనేది అయితే మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయి.
మీ పర్సన్ నుంచి ఒక టెలిపతి ద్వారా మీకు ఏదో మెసేజ్ అయితే రావచ్చు. మీ పర్సన్ పాస్ట్లో మీ పట్ల చాలా కోపం చూపించే వాళ్ళంట. అంటే కుప్పిగంతులు వేయడం, ఏది చెప్పినా వినకపోవడము, అంటే వాళ్ళ మాటే నెగ్గాలి అన్నట్లు ఉండడము, మీ నుండి మూవ్ ఆన్ అయ్యేటప్పుడు సో అలా ప్రవర్తించాను అనేది అయితే మీ పర్సన్ ఆలోచన అయితే ఉంది. మీ రిలేషన్లో ఒక సక్సెస్ అండ్ గ్రోత్ అనేది అయితే వస్తుంది. కానీ వాళ్ళే తన తప్పు తెలుసుకుంటున్నారన్నమాట. మీ పర్సన్ నేను ఎక్కడ తప్పు చేశాను, ఏం చేశాను, నా వల్ల మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనే విధంగా మీ పర్సన్ ఫీలింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. చాలా డిప్రెషన్లో ఉంటున్నారు. ఇక్కడ మీరు కూడా ఇన్ని రోజులు వాళ్ళని మిమ్మల్ని దూరం పెట్టిన దానికి మీరు ఇక్కడ యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనుకునే విధంగా కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. అలా ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ మీరు కూడా మీ గ్రోత్ మీరు చూసుకుంటున్నారు, మీరు స్పిరిచువల్గా కనెక్ట్ అయ్యారు, మీరు హ్యాపీగా ఉంటున్నారు, మీ చుట్టూ ఉన్న వాళ్ళని గురించి మీ చుట్టూ ఉన్న వాళ్ళని పోషించుకుంటున్నారు. ఒకవేళ మీరు చాలా ప్రాక్టికల్గా అయ్యారన్నమాట. అంటే మానసికంగా గ్రోత్ అనేది తెచ్చుకుంటున్నారు. సో అది మీ పర్సన్కి అయితే తెలుసు అన్నమాట. సో గమనిస్తున్నారు మిమ్మల్ని. ఒకవేళ వాళ్ళు వస్తే యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని మీ పర్సన్లో ఉంది, ఆ థింకింగ్ అయితే ఉంది. మీ పట్ల ఒక రొమాంటిక్ ఫీలింగ్ అనేది ఉంది మీ పర్సన్కి. లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలనేది అయితే మీ పర్సన్ మనసులో చాలా ఉంది. పాస్ట్ వాళ్ళు ఏదైతే తప్పు చేశారో ఆ తప్పు ఆ ఒక క్షమాపణ అడగాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. ఇక్కడ మీరు స్ట్రాంగ్ గా ఉన్నారని మీ పర్సన్ భయపడడం కూడా జరుగుతుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ ఆలోచిస్తున్నారన్నమాట.
మిమ్మల్ని ఏదైతే ఏడ్పించారో ఆ ఏడుపు అనేది ఆ ఇప్పుడు నాకు శాపంలా మారింది అనే విధంగా ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లో బాధపడుతున్నారన్నమాట. ఎక్కడైతే మిమ్మల్ని ఇక్కడ ఎక్కడైతే వద్దనుకుని వెళ్ళారో సేమ్ సిచ్యువేషన్, అదే సిచ్యువేషన్ అనేది వాళ్ళకు ఎదురైంది. అక్కడున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళని లెక్క చేయట్లేదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్. సో అది కూడా ఫీల్ అవుతున్నారు. సో ఒంటరిగా ఉన్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఒక బౌండరీ వేసుకున్న మీ పర్సన్ అయితే మీ రిలేషన్ రీసైకిల్ అయితే అవబోతుంది. ఇక్కడ ఎస్ అనే అక్షరం కూడా నాకు కనిపిస్తుంది. మీ పర్సన్ మీ పట్ల మీ పట్ల రొమాంటిక్ ఫీలింగ్స్ చాలా ఉన్నాయి. ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఇక్కడ కోరుకుంటున్నట్లు నాకు అనిపిస్తుంది. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా కనిపిస్తుంది ఇక్కడ. తొందరగా వచ్చేయాలి, మీకు సారీ చెప్పాలి, మీకు న్యాయం చెయ్యాలి అనేది అయితే మీ పర్సన్లో ఉంది. ఏదైతే పాస్ట్లో మీ పట్ల వీళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో అవన్నీ కూడా ఆలోచించుకుంటున్నారు. ఇక్కడ ఇంకా కొంతమంది ఎలా ఉన్నారు అంటే ఆ చాలా మూర్ఖత్వం అనేది కనిపిస్తుంది అన్నమాట. మీ బాధ వాళ్ళు పట్టించుకోకపోవడం, నాకు అవసరం లేదు అన్నట్లు ఉండడం కూడా ఇక్కడ కనిపిస్తున్నారు మీ పర్సన్. మీరు కావాలి, హ్యాపీగా ఉండాలి అనే థింకింగ్లో ఉన్నారన్నమాట. ఎందుకు అంటే మీరు చూపించిన ప్రేమ ఎక్కడైతే ఉంటున్నారో ఆ ప్రేమ అయితే అక్కడ అందట్లేదు అనేది అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. వీళ్ళు వెంటపడుతూ ఉంటే వాళ్ళు వెళ్తున్నారన్నమాట, వాళ్ళు పట్టించుకోవట్లేదు. సో ఆ ఫీలింగ్ అయితే బాగా కనిపిస్తుంది ఇక్కడ. మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే బాగా కనిపిస్తుంది. చూసారా, two of cups. Third party situation వల్లే నిన్ను మిమ్మల్ని దూరం చేసుకున్నాను అని మీ పర్సన్ థింకింగ్ అయితే ఇక్కడ చాలా బాగా కనిపిస్తుంది.
వీళ్ళు మిమ్మల్ని మీ నెంబర్ బ్లాక్ చేశారు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు కొంతమంది. సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటున్నారన్నమాట. కొంతమంది ఇలా కనిపిస్తున్నారు. అంటే ఆ ప్రెసెంట్ కూడా ఇలానే ఇలానే జరుగుతుంది. ఎందుకంటే ఆ వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా హైడ్ చేస్తున్నారు మీ పర్సన్. ఇదంతా కూడా ఎందుకు అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్. సో ఇక్కడ మీ పర్సన్ లెటర్ I కనిపిస్తుంది. మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే మనీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు అన్నమాట. సో ఆ అది కష్టపడడం అయితే జరుగుతుంది మీ పర్సన్ ప్రజెంట్. ఎందుకంటే ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. అండ్ మనీ వాల్యూ కూడా ఇక్కడ మీ పర్సన్కి తెలిసి వస్తుంది. ఎందుకు అంటే ఫాస్ట్లో మీరు అంత హెల్ప్ చేశారు మీ పర్సన్కి, వాళ్ళు ఏది ఇబ్బంది లేకుండా మీరు వాళ్ళొక స్టేజ్లో ఉండాలి, వాళ్ళొక లెవెల్లో చూడాలి, వాళ్ళొక పొజిషన్లో ఉండాలని మీరు హెల్ప్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు అలా హెల్ప్ చేసే వాళ్ళు లేరు, వాళ్ళని పట్టించుకునే వాళ్ళు లేరన్నమాట. సో మీ పర్సన్ అయితే ఇలా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు చేసిన తప్పు ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తుంది, కానీ ఆ ఆ డిప్రెషన్లో ఉంటున్నారన్నమాట. కానీ అక్కడి నుంచి బయటపడాలి పడాలి అనే ఆలోచనలో ఉన్నారు. వీలైతే తొందరలో కూడా ఇది జరగచ్చు. అండ్ మీ రిలేషన్ ఒక సక్సెస్ అండ్ గ్రోత్ అనేది
అన్నమాట.
మీ పర్సన్ రాకతో. ఓకే, ఇదే అండి ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా తప్పకుండా నాతో షేర్ చేసుకోండి.
ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఇక్కడ మీ పర్సన్ మీకు ఒక ఆఫర్తో రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారా, ఒక ఫ్లవర్ షేప్ లో అయితే ఇక్కడ ఫామ్ అయింది. సో మీ పర్సన్ ఆ నాకు ఇక్కడ ఒక గ్రోత్ కూడా కనిపిస్తుంది అన్నమాట. మీ రిలేషన్ లో ఒక గ్రోత్. ఎందుకు అంటే ఆ మీరే వాళ్ళ బలం అన్నమాట. వాళ్ళ బలం, ఆ వాళ్ళ బలహీనత కూడా మీరే. ఎందుకు అంటే మళ్ళా మీ దగ్గరికి రావాలి, ఒక హ్యాపీగా ఉండాలి అనేది అయితే మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయి. వీళ్ళు మీ నుండి దూరం కావడానికి థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది ఎక్కువ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని దూరం చేసుకున్నాను అనుకునే విధంగా మీ పర్సన్ ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మీ దగ్గరికి రావాలి, కమ్యూనికేషన్ రావాలి. చూసారా, కనిపిస్తుందా? ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. స్లోగా ఉన్నారు, ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఏదైతే తప్పు చేశారో ఆ తప్పు గురించి ఆలోచిస్తున్నారు. మన కార్డులో ఏదైతే చూపించిందో సేమ్ చూస్తున్నారా? వాళ్ళు వాళ్ళు మీ పట్ల చూపిన సాడ్ ఎనర్జీ అవన్నీ అయితే గుర్తుకు చేసుకుంటున్నారు. మీ ముందుకు రావాలి అనే థింకింగ్ అయితే వీళ్ళకు ఉంది. సో మీ రిలేషన్ అయితే ఒక గ్రోత్ అండ్ సక్సెస్ అనేది వస్తుంది. ఇది అండి ఇవాల్టి రీడింగ్ అయితే. కొంతమంది అయితే మూర్ఖంగా ఉన్నారు, కానీ వాళ్ళకి టైం అనేది రావాలన్నమాట. మీరు ఎన్ని చెప్పినా ఏం చేసినా ఆ వాళ్ళు వాళ్ళుండే దీంట్లోనే వాళ్ళు ఉంటారు తప్ప వాళ్ళని వాళ్ళు హైడ్ చేసుకుంటున్నారు, దాస్తున్నారు మీ దగ్గర. కొంతమంది ఇలా కనిపిస్తున్నారు. ఓకేనా అండి, ఇది ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో మీ ముందుంటాను. ఓకేనా? ఈ రీడింగ్ ఎంతవరకు కనెక్ట్ అయింది అనేది తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. ఓకే అండి, బాయ్.